Sircilla నేతన్నల గురించి, వాళ్ళ టాలెంట్ గురించి ఎంత చెప్పినా తక్కువేనుల్లా. అగ్గిపెట్టెల పట్టే సీరలని, దబ్బునముల పట్టే సీరలని, ఆఖరికి సూదుల దూరే సీరలను కూడా తయారు చేసి అందరి చేత ఔరా అనిపించుకున్నారు. ఇగో గీడొక అన్న ఇంకో అడుగు ముంగట్కేసి ఇంకేదో ఎరటిగా తయారు చేసి మళ్ళీ పరివార్తలకెక్కిండు. మరి గా అన్న టాలెంట్ ఏందో మనం కూడా చూద్దాం పాండ్రి. వారెవ్వా, సేనేత మగ్గం మీద ఏపీ చిన్న సీఎం pawan kalyan సారు ముసిముసి నవ్వుతున్నాడు కదా. గిదేదో పవన్ అన్న ఫోటోను ఫ్లెక్సీ కొట్టించి మగ్గం మీద పెట్టిండ్రు అనుకునేరు. దారాలతోనే గీ బొమ్మను తయారు చేసిండు గీ అన్న. గీ అన్న పేరు హరిప్రసాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాలుంటాడు. అయితే ఈ అన్న మగ్గం మీద ఇది వరకు సుతం ఎన్నో ప్రయోగాలు చేసి పెద్ద పెద్దోళ్లతోని ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నాడు. అగ్గిపెట్టెల పట్టే సీరను, దబ్బనంల పట్టే సీరను, సూదిల దూర చీరలను అన్న అల్కగా తయారు చేస్తాడట. ఇక ఇప్పుడేమో pawan kalyan మీదున్న అభిమానంతోని 5 రోజుల పాటు శ్రమించి మగ్గం మీద గీ తీర్గ బొమ్మను తయారు చేసిండు. ఇక రేపో మాపో పవన్ సార్ను కలిసి ఇదాన్ని అప్పచెప్తాడట. కానీ చూడుండ్రి నేతన్నల టాలెంట్ ఎట్లున్నదో. సర్కారోళ్ళు నేతన్నలను ఇంకింత ఎంకరేజ్ చేస్తే గిసొంటి అద్భుతాలు ఇంకా ఎన్ని చేస్తారో కదా. ఎంతైనా సిరిసిల్ల నేతన్నల టాలెంటే టాలెంట్ పోన్రి. మగ్గం మీద అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వాళ్ళను తప్పకుండా తారీఫ్ చేయాల్సిందే పోన్రి.